నీ నీచమైన చరిత్ర మాకు తెలుసు. నువ్వా మా నాయకుల గురించి విమర్శించేది? గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎన్నెన్ని దందాలు చేశావో మాకు తెలుసు అంటూ విమర్శలు గుప్పించారు.
నాయుడుపేటకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఇటీవల తెలుగుదేశం పార్టీకి చెందిన Tirupati parliament organising secretary Darla Rajendra మా నాయకులను విమర్శించాడు అంటూ దానికి కౌంటర్గా నేడు నాయుడుపేటలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఇరవై నాలుగున వార్డు కౌన్సిలర్ దారా రవి, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కటకం జయరామయ్య, రెండవ వార్డు కౌన్సిలర్ పాలేటి నాగార్జునులు ఈ విధంగా మాట్లాడారు. మా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మంచివాడు కాబట్టే నువ్వు ఇన్ని రోజులు ఇలా మాట్లాడగలిగావు. సంజీవయ్యని కోనేటి ఆదిమూలం విమర్శించే స్థాయి నీకుందా అంటూ సూటిగా ప్రశ్నించారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడమంటూ ఇంకోసారి మా నాయకులను విమర్శిస్తే చూస్తూ ఊరుకోమని, అసలు నీ గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే స్థాయి కూడా నీకు లేదని వారన్నారు. ఖబర్దార్ దార్లా రాజేంద్ర అంటూ ఘాటు హెచ్చరికలు జారీ చేశారు.
నా పేరు దారా రవి, నాయుడుపేట మున్సిపల్ ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్. గత కొంతకాలంగా మేము చూస్తూ ఉన్నాం, నాయుడుపేట పట్టణ పరిధిలో ఒక చోటా నాయకుడు ఉన్నాడు. ఆయన మేము చోటా నాయకుడు అనడం కూడా మా తప్పే, ఆయన నాయకుడు కూడా మేము అనకూడదు. ఎందుకంటే ఆ మాట అంటున్నానంటే అతను ఇంటికి ఎక్కువ ఈదికి తక్కువ, ఇంటికి ఎక్కువ ఈదికి తక్కువ. అతను ఇన్ని రోజులు కూడా మేము ఎందుకు అతను మాట్లాడుతుంటే మేము ఎందుకు కౌంటరు ఆయనకి మనం మేము ఇయ్యలేకపోతున్నామంటే మా అధినాయకుడు మమ్మల్ని ఆపుతున్నాడు. మీరు మాట్లాడితే ఆ మాటలు తీసుకెళ్ళేసి వాళ్ళ ఎవరెవరికో చూపించుకునేసి ఆయన నా నా ఇది ఉంది, నా రాజకీయ బలం ఎంత ఉంది, నా నా శక్తి ఎంత అని చెప్పి చెప్పుకుంటాడు, అతని గురించి మీరు మాట్లాడబాకండి అని చెప్తే మేము గమ్ముగా మూసుకొని గమ్ముగా ఉన్నాం. ఇప్పటిదాకా ప్రతిరోజు మాట్లాడతాడు, నీ స్థాయి ఎంత, నీ బతికెంత, నువ్వెంత, నీ స్థాయి ఏంది, నీ బతికేంది, నీ నీ విలువ ఎంత. నాయుడుపేటలో నీ మేము అనుకుంటే ఒక్క నిమిషం టౌన్లో కూడా తిరగలేవు నువ్వు. ఇది ఇప్పటిదాకా నేను ఎప్పుడూ మాట్లాడాలి పిల్లడు. అతను నా మీద పోటీ చేసి డిపాజిట్ గల్లంత అయిపోయినటువంటి వ్యక్తి. మా జగన్మోహన్ రెడ్డి గురించి, మా నాయకుల గురించి, మా అధినాయకుడు అయినటువంటి మా సంజీవన్న గురించి ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఇస్తాడు, పొరంపోకు మాటలు మాట్లాడి మాట్లాడతాడు. ఇలాంటి రోడ్డు మీద తిరిగే ఎదవలం కాదు మేము. ఆదిమూలం గారు వయసు ఎంతయ్యా? ఆదిమూలం గారు వయసు ఎంత? నీ వయసు ఎంత? ఏ ఆదిమూలం గారు వచ్చి ఎమ్మెల్యే సచివుడు ఎమ్మెల్యే గారు పోయేసి మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి మా ముఖ్యమంత్రి, మా మంత్రి, కాళ్ళు పట్టుకుంటాం, చేతులు పట్టుకుంటాం, నియోజకవర్గం అభివృద్ధి కోసం ఏమైనా చేస్తాం పోయేసి. నీకెందుకు బచ్చా బచ్చావు నువ్వు. ఇప్పటిదాకా మేము నీ గురించి మాట్లాడలేదు, ఎందుకంటే నీ మీద మాకు ప్రేమతో కాదు, అటని చెప్పిన నీ మీద కక్ష కూడా మాకు లేదు. నీ స్థాయి మరిచి మాట్లాడుతున్నావు, గుర్తుపెట్టుకో, మర్యాదగా ఉండదు నీకు. సంకల నాకుతాడు. ఆయన వయసు ఎంతయ్యా? ఎవడు సంకల నాయకుడు? నువ్వెవడు సంకల నాయకు తిరుపతి ఆర్గనైజ్ సెక్రటరీ పదవి తెచ్చుకున్నావు? ఎంతమంది సంకలు నాకితే ఎంతమంది సంకలు నువ్వు నాయకావు? ఆ మాటలు మా దగ్గర అనిపించుకోకూడదు నువ్వు.
పిల్ల బచ్చా, పిల్ల బచ్చావు నువ్వు. నీ స్థాయి తగ్గ మాటలు మాట్లాడు, మర్యాదగా ఉంటుంది. ఇంకొక సూరిగాన మా నాయకుల గురించి కానీ మా గురించి మాట్లాడితే వీధులకు రావాల్సి వస్తుంది.
కాలంగా దార్ల రాజేంద్ర అనే వ్యక్తి, టీడీపీకి సంబంధించిన వ్యక్తి, యూట్యూబ్ ఒక ఛానల్ పెట్టుకొని ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉన్నాడు. అతను ఏం మాట్లాడతాడు ఏమో మనకి ఎవరికి అర్థం కాదు. ఏదో ఒక ఛానల్ ఉంది కదా, ఎవరు అడిగేవారు లేరు కదా అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ ప్రకారం అతను వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు చూస్తే కిలివేటి సంజీవ్ గారు మా అధినాయకులు, మా సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు, మా అందరికీ మా ఇష్టమైనటువంటి నాయకులు. అటువంటి వ్యక్తిని పట్టుకొని గత కొంతకాలం ఎన్నో రోజుల నుంచి చూస్తాం, ఎన్నో సార్లు విపరీతంగా విమర్శిస్తా ఉన్నాడు. ఆయనకి ఎంతోమంది కూడా కంప్లైంట్ చేసి, అన్న ఈ వీడు బాగా విర్రవీగుతున్నాడు, ఎక్స్ట్రాలు చేస్తా ఉన్నాడు అన్న కూడా ఆయన ఎందుకు ఫోన్లేండి, ఏదో రాజకీయాలు విమర్శలు ఉంటాయని చెప్పేసి ఆయన కూడా సర్ది చెప్పుకొని కామ్గా వెళ్ళిపోతున్నాడు. కానీ విషయం ఏంటంటే అతను ఉండే కొద్ది వ్యక్తిగతంగా లాస్ట్ కొన్ని ఒకసారి అయితే ఫ్యామిలీని కూడా విమర్శించే స్థాయికి వెళ్ళిపోయాడు అతను. నిజంగా దార్ల రాజేంద్ర ఆయనకి చెప్తా ఉన్నాం, ఇంకొకసారిగాన మా నాయకుల గురించి నువ్వు విమర్శించి గానా రోడ్లలో తిరగాలంటే దయచేసి నువ్వు అర్థం చేసుకో. ఇంకొకసారి విమర్శించి నువ్వు విమర్శలు ప్రతి విమర్శలు అనేటివి రాజకీయంగా చేసుకో, ఫ్యామిలీ పరంగా కానీ. మా జగన్మోహన్ రెడ్డి గారిని, మా ఎమ్మెల్యే సంజీవ్ గారిని విమర్శించే స్థాయి అనేది నీకు ఆ పదవి ఎట్లా వచ్చింది? ఆ రోజు దారా రవాణా మీద నువ్వు పోటీ చేసి నువ్వు గెలవలేక ఎల్లో షర్ట్ ఒకటి వేసుకుని వచ్చి ఒక డ్రామా ఆడి ఒక పోలీసు అధికారి మీద నువ్వు లేనిపోని ఆరోపణలు చేసి ఆ రోజు నువ్వు కావాలనే ఒక సీన్ క్రియేట్ చేస్తే ఆ రోజు నువ్వు ఏదో పెద్ద నాయకుడివి, టీడీపీ కోసం పోరాడుతున్నావు అని చెప్పేసి ఆ షర్టు ఇప్పేసి నువ్వు నిలబడితే అది సోషల్ మీడియాలో వైరల్ అయ్యి నీకు ఆ పదవి వచ్చింది. అంతే తప్ప నువ్వేమి పెద్ద నాయకుడు కాదు. నిన్ను మించిన నాయకులు టీడీపీలో ఎంతోమంది ఇన్ఛార్జీలు ఉన్నారు, ఈ రోజు టికెట్ ఆశించే ఆస్పిరెంట్స్ ఉన్నారు. ఏ రోజు కూడా వాళ్ళు ఈ విధంగా విమర్శలు చేసిన వాళ్ళు కాదు. ఒక రెండు రోజులు మూడు రోజులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు వేల రూపాయలని పెంచడం ద్వారా ఒక రెండు మూడు రోజులు లేట్ అయింది. ఎందుకంటే
ఆర్ల రాజేంద్ర అనే వ్యక్తి ఒక సంజీవయ్య గారిని విమర్శించే స్థాయికి వచ్చాడంటే మా వైసీపీ నాయకులే ఆ అబ్బాయికి సపోర్ట్ చేసి అడిగిపిస్తున్నట్టుగా ఉంది మమ్మల్ని చేపిస్తాం. ఇది పద్ధతి కాదు దార్ల రాజేంద్ర. నీ స్థాయి నువ్వు గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. నీ దందాలు ఎన్నున్నాయో మాకాడి లిస్ట్ ఉంది రా. ఈ నాయుడుపేట మున్సిపాలిటీలో మీ టీడీపీ హయాంలో ఐదు సంవత్సరాల మున్సిపాలిటీ ఇదిలో ఎంత చేశారో, ఈ మూడు సంవత్సరాల్లో కరోనా వచ్చి రెండు సంవత్సరాలు ఉన్నా కానీ ఈ మూడు సంవత్సరాల్లో మా నాయుడుపేట మున్సిపాలిటీలో ఎంత అభివృద్ధి అయిందో చూపిస్తాం. ఎత్తుకోరా. నువ్వు లేస్తే ఆడ బిఎస్ నీ ఊరు కమ్మారపాలెం ఉందని చెప్పి ఆడ బిఎస్సి రోడ్డు వేసినారా రోడ్డు వేయలేదా అని విమర్శించేది కాదు. నాయుడుపేట మున్సిపాలిటీలోకి రా, ఎన్ని రోడ్లు వేసాడు, ఎన్ని చేశాడు, సంజీవ ఎన్ని అభివృద్ధి పనులు చేపించున్నాడో, ఎక్కడున్నాయో చూపిస్తాం రా. నువ్వు రా, నీకు ధైర్యం ఉంటే రా. దార్ల రాజేంద్ర, ఇది పద్ధతి కాదు. నువ్వు పద్ధతిగా ఉండాలనుకుంటే ఉండు, లేకపోతే నీ మించి మాట్లాడినావు అనుకో నీకేరేగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. చెప్తా ఉన్నావు. కాబట్టి దాల్ దార్ల రాజేంద్ర.